శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సభాయే నమః. ఆగస్టు పదహారో తారీఖు నుంచి రవి సంక్రమణ అనేటువంటిది సింహరాశి యుక్తంలోకి ప్రారంభమవుతుంది. అంటే సింహలగ్నంలోకి రవి ప్రవేశిస్తున్నాడు. ఈ ప్రవేశం అనేటువంటిది ఆగస్టు పదహారు నుంచి ప్రారంభం చేసుకుని సెప్టెంబర్ పంతొమ్మిది వరకు కూడా రవి సింహలగ్నంలోకి రావడం, దీనివల్ల జరిగేటువంటి మార్పులు కానీ, ద్వాదశ రాశుల వారికి కలిగేటువంటి అద్భుత అవకాశాలు కానీ, లేకపోతే ఆర్థికంగా నిలబడ్డానికి రవి ఏ విధంగా సహకరిస్తాడేమో అనేటువంటి విషయాలు, అంతేకాకుండా ఎప్పటి నుంచో చూస్తున్నటువంటి కోర్టు సంబంధిత వ్యవస్థలు, ఆరోగ్యమైనటువంటి సమస్యలు ఉన్నాయా లేవా, ఒకవేళ స్థిరాస్తులు కొనే అదృష్టం ఉందా లేదా, విదేశ ప్రయాణం చేయడానికి రవి ఎంతవరకు దోహదం చేస్తున్నాడు అనేటువంటి వివరణ క్లుప్తంగా విశదీకరించి ఆగస్టు పదహారవ తారీఖు నుండి సెప్టెంబర్ పంతొమ్మిది వరకు జరిగేటువంటి ద్వాదశ రాసుల్లోని మార్పుల్ని, అందులో మనము ఆచరించవలసినటువంటి నియమాలు, ఇందులోనే ఏదన్నా సమస్య నుంచి ఎప్పటి వరకు పీడిస్తున్న సమస్యను ఈ సమయంలో అన్నా గట్టెక్కడానికి ఏ దేవతారాధన మనం చెయ్యాలి అనేటువంటి విషయాన్ని క్లుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది. ఈ ద్వాదశ రాశుల వారికి కూడా సింహలగ్నంలోకి రవి సంక్రమించిన తర్వాత దీర్ఘమైనటువంటి రోగాలు ఏమన్నా ఉన్నాయా, అటువంటి రోగాలు ఉంటే కనుక నివారణ ఏమి చేయాలి అనేటువంటి విషయాన్ని, ఉద్యోగం రాక ఇబ్బందులు పడుతున్న వారికి ఉద్యోగ ప్రాప్తి కలగడానికి అవసరమైనటువంటి అవకాశాలు కలగడానికి ఏ విధమైన మంత్రోచ్చారణ చేసుకోవాలి, ఏ సమస్యకు ఏ పరిష్కారం లభిస్తుంది అనేటువంటి వివరణ అంతటినీ కూడా ద్వాదశ రాశుల వారికి ఆగస్టు పదహారో తారీఖు నుండి ప్రారంభం చేసుకుని సెప్టెంబర్ పంతొమ్మిది వరకు కూడా మీకు వివరణ ఇవ్వడం జరుగుతుంది. ఈ రవి సంక్రమణ అనేటువంటిది మీకు చెప్పేటువంటి ఈ వివరణలన్నీ కూడా గోచార రీత్యా మాత్రమే చెప్పడం జరుగుతుంది, వ్యక్తిగతంగా కాదు. వ్యక్తిగతంగా మీ యొక్క జాతకాన్ని పరిశీలన చేసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించండి. సంప్రదించి మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకుని అందలి రవి అంతర్ధంలో ఎవరున్నారు అనేటువంటి విషయాన్ని గ్రహించుకుని తగు శాంతులు కానీ ఏ విధమైనటువంటి రాయిని మనం ధరిస్తే కలిసి వస్తుంది అనేటువంటి విషయాన్ని పరిశీలన చేసుకోండి. ఈ రాశి ఫలితాల్లో కేవలము సంక్రమణ చెందిగేటువంటి విషయాన్ని మాత్రమే చెప్పడం జరుగుతోంది. ఇందులో అంతర్దశ అనేటువంటిది ఏం జరుగుతోంది, దానివల్ల జరిగేటువంటి మార్పులు ఏమిటి, ఇందులో మనం ఏదన్నా వ్యక్తిగతంగా మారాలా, సమయాన్ని మనకి అనుకూలంగా ఏ విధంగా ఏ దేవతామూర్తిని ఆరాధిస్తే సమయం మనకు అనుకూలిస్తుంది, ఏ దిశగా మనం వెళ్తే మన యొక్క కార్యక్రమాలు దిగ్విజయం అవుతాయి, ఈ నెల రోజులు కూడా ఏ విధమైనటువంటి నియమాలు పాటించుకుంటే మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి, ఇంట్లో చికాకులు పోవడానికి ఈ నెల రోజులు ఏ విధమైన నియమాలు పాటించుకోవాలనేది పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో నా తండ్రి యొక్క ఆశీస్సులతో మీకు వివరణ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ వివరణల ద్వారా మీ యొక్క జాతకంలో మార్పులు చెందించుకుని చక్కగా అందరూ కూడా మీ సమస్యల నుంచి బయటపడేటువంటి మహత్తవకాశం కలుగుతుందని పార్వతీదేవిని పరిపూర్ణంగా నమ్ముతూ అమ్మవారి పాదాలు పట్టుకుని మీకు ఆగస్టు పదహారు నుంచి సెప్టెంబర్ పంతొమ్మిది వరకు జరిగేటువంటి మార్పులు, దానివల్ల మనకి పొందేటువంటి సత్ఫలితాలు, దాంట్లో వచ్చేటువంటి విపత్తులు, ఇవన్నీ కూడా క్షుణ్ణంగా వివరించడం జరుగుతుంది. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి రవి సింహలగ్నంలో ప్రవేశించడం వల్ల కాస్త అద్భుతమైన ఫలితాలు లభించేటువంటి అవకాశం ఏర్పడుతుంది. కాస్త అద్భుతమైన ఫలితాలు, ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీకు జరగవలసిన ప్రమాదం పక్కనే జరిగిపోవడము, మీకు రావాల్సిన ధనంలో సగానికి పైగా ధనం రావడము, మీరు నిలబడేటువంటి విషయాలు అంటే ఇంతకు ముందు ఏదైతే స్థల వ్యవస్థలో కానీ లేకపోతే కోర్టు వ్యవస్థలో కానీ ఇబ్బంది పడుతున్నారో దానికి ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశం ఏర్పడటము, ఈ మూడు విషయాలు ఈ యొక్క ధనుసు రాశి వారికి లభిస్తూ ఉంటాయి. అది కూడా ఆగస్టు పదహారో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని సెప్టెంబరు ఇరవయో తారీఖు మధ్యలో జరుగుతుంది. రవి అనేటువంటి సింహలగ్నంలోకి రావడము, అందులోనూ నీచయుక్తంలో శనీశ్వరుడు, స్వక్షేత్రంలో చంద్రుడు, మూడు కలయికలు త్రికోణయుక్తంలో ఉండడం వల్ల ధనుసు రాశి వారికి కాస్త ఊరట కలిగేటువంటి అవకాశమే లభిస్తుంది. మొండి బాకీ అనేటువంటిది సకానికి పైగా ఇవ్వడం, అతని మీద నమ్మకం ఏర్పడటం, అదేవిధంగా భూ సంబంధితమైన వ్యవస్థలో ఇప్పటి వరకు ఏదైతే ఇబ్బంది పడ్డారో ఆ ఇబ్బంది తగ్గడం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. ఇక ధనుసు రాశిలో వారికి ఉద్యోగ ప్రాప్తి అయితే మాత్రం ఖచ్చితంగా లభిస్తుంది. మీరు అనుకున్నటువంటి ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. ఈ ధనుసు రాశి వారు ఎప్పటి నుంచో మీరు కొనుగోలు చేద్దాం అనుకున్న స్థలం కానీ లేకపోతే మీ యొక్క స్థితి కానీ మారేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఈ ధనుసు రాశి వారు ఈ ధనుసు రాశి వారు వ్యాపారం ప్రారంభం చేద్దామంటే కనుక పరోక్షంగా చేయండి తప్ప ప్రత్యక్షంగా చెయ్యవద్దు. ఇంకొక విషయం చెప్తున్నాను, ధనుసు రాశి వారు ఆరోగ్యం విషయంలో ఈ గుండెకు సంబంధించి ఇబ్బందులు పడేటువంటి అవకాశం కానీ థైరాయిడ్ అనేటువంటి ఏర్పడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఈ రెండు విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఆహార ఆహార నియమాలు పాటించుకోండి. ధనుసు రాశి వారు కాస్త ఊరట చెందడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే స్థిరమైన ఆస్తి ఎప్పుడైతే స్థిరమైనటువంటి ఆస్తి మీరు కొనుగోలు చేద్దాం అనుకుంటున్నారో ఆ ఆస్తి అనేటువంటిది కొనుగోలు చేయడం, దానివల్ల ఒక గట్టెక్కాను అనేటువంటి మాట రావడం జరుగుతూ ఉంటుంది. ధనుసు రాశి వారు రవి సంక్రమణ అనేటువంటిది సింహ లగ్నంలో ప్రవేశిస్తూ ఉండడం వల్ల కాస్త ఊరట కలిగి పర్వాలేదు, మనం కూడా ఏదన్నా చేయగలుగుతామనేటువంటి నమ్మకం ఈ ఆగస్టు మూడో వారంలో ఏర్పడేటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా ధనుసు రాశి వారికి తమ యొక్క స్థితిగతులు అనేటువంటి మార్చి ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి మీరు స్థానచలనం చేసేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఈ ధనుసు రాశి వారు ఖచ్చితంగా ఈ నెలంతా కూడా ఏదన్నా పోతురాజు స్వామి వారిని ఆరాధన చేయడం లేదా బొడ్రాయిని ఆరాధన చేయడం అనేది చాలా మంచిది. ఈ గోచార రీత్యా మాత్రమే ధనుసు రాశి వారి ఫలితాలు చెప్పాను. వ్యక్తిగతంగా మీ జాతక పరిశీలన చేయించుకోవాలి అంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించి వ్యక్తిగతమైన జీవి జాతకాన్ని తెలుసుకోండి.